కాంగ్రెస్లోకి వస్తా, ఫోన్ ట్యాపింగ్ కేసు నుంచి నిన్ను నన్ను తప్పించండి, నాతో పాటు ముగ్గురు ఎమ్మెల్యేలను తీసుకొస్తా, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తా, ఏఐసిసి దగ్గర ఓ బీఆర్ఎస్ నేత ప్రతిపాదన, అక్కడి నుండి రాష్ట్ర నేతలకు సమాచారం. బి గులాబీ లీడర్లకు అందుబాటులో లేని ఎమ్మెల్సీ, బీఆర్ఎస్ కు చెందిన ఓ ఎమ్మెల్సీ ఆ కాంగ్రెస్ గూటికి చేరేందుకు సిద్ధమైనట్టు టాక్. ఏమైనా చేయండి, నన్ను మాత్రం ఫోన్ ట్యాపింగ్ నుంచి తప్పించండి, ఎమ్మెల్సీ పదవి సైతం రిజైన్ చేస్తా, అంతేకాదు నాతో పాటు ముగ్గురు ఎమ్మెల్యేలను కాంగ్రెస్లోకి తీసుకొస్తా అని ఏఐసిసి వద్ద ప్రతిపాదన పెట్టినట్టు ప్రచారం జరుగుతుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రమేయమున్న పోలీస్ అధికారులను విచారిస్తున్న సమయంలో సదరు ఎమ్మెల్సీ పేరు సైతం బయటికి వచ్చినట్టు ఆ, తెలుస్తుంది. దీంతో ఆయన్ను సమయం సందర్భం చూసుకొని అరెస్ట్ చేస్తారని ప్రచారం జరిగింది. అరెస్టుకు భయపడిన ఆయన ఆ కేసు నుండి తప్పించుకునేందుకు ఏఐసిసి సన్ని ఏఐసిసికి సన్నిహితంగా ఉండే ఏపీకి చెందిన ఓ కాంగ్రెస్ సీనియర్ నేత ద్వారా లాబింగ్ చేస్తున్నట్టు తెలిసింది. ఇది కేవీపీ రామచంద్రరావు దగ్గరికి పోయిందా ఏంది కొంపదీసి? ఇప్పుడు ఇక్కడ ఈ ఎమ్మెల్సీ ఇంకో ముగ్గురు ఎమ్మెల్యేలను తీసుకొస్తాను అంటాడు కదా, గంత బలం ఉన్నప్పుడు ఈయన ఎందుకు భయపడతాడు? ఇదంతా ఒక డైవర్ట్ డైవర్టింగ్ వార్తలు ఇవి, డైవర్షన్ మొత్తం రాజకీయ డైవర్షన్, ఇది పొలిటికల్ డైవర్షన్. ఏంటంటే ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు భ్రమ పెట్టడానికి వాళ్ళు కూడా భయపడి ఓడు పోతానంటే అరే మమ్మల్ని కూడా కాపాడరా అని వీళ్ళు వెనకపోయడానికి కథలు. గా పిల్ల నువ్వు లేని జీవితం అని ఒక సినిమా వచ్చింది సాయిధరమ్ తేజ్, తెలుసా మీకు? మన దగ్గర ఒక్క ఎమ్మెల్యే ఉండడు, ఏముండడు, పది మంది ఎమ్మెల్యేలు ఫలానా పార్టీలోకి పోతాను అనగానే వచ్చినని వచ్చినట్టు రూములో బంధిస్తారు. అందరు వచ్చినాక చూస్తారు అసలు ఎమ్మెల్యే లేడారా ఇలా ముందు ఒక్కడు కూడా అంటే ఈ అత్తరికి అత్తరికి అత్తరానికి తర్వాత తర్వాత ఇలా స్క్రోలింగ్ ఎత్తా అంటారు అన్నట్టు టీవీలో. ఇద్దరు బెయిన్లు, ముగ్గురు బెయిన్లు, నలుగురు బెయిన్లు అంటే అంటే అమ్మ మనం కూడా పోవాలి పోవాలి పోవాలని వస్తారు. సేమ్ ఇట్లనే మూడు నెలల కాంచెలు ఒక్కడు వచ్చేటోడు లేడు, ఈగలు దులుపుకుంటున్నాడు ఇక్కడ రేవంత్ రెడ్డి. ఒక్క ఎమ్మెల్యే అత్తలేడు. మనము టూ బై థర్డ్ ఎమ్మెల్యేలను చేర్చుకొని అసెంబ్లీలో లెజిస్లేచర్ పార్టీని ఖతం చేసి పడేస్తామని రాహుల్ గాంధీకి చెప్పినాం, కానీ ఒక్కడు అత్తలేడా, గిరాకీ లేదా అని అనుకుంటాడు. ఇప్పుడు ఏం చేసిండు, ఫోన్ ట్యాపింగ్ నుండి బయట పెట్టడానికట బయటపడడానికట నేను కాంగ్రెస్లోకి వస్తా బీఆర్ఎస్ నుండి అని చెప్తానట. అంటే మీరు కూడా లంగలం దొంగలం చేసుకుంటారని అర్థమే కదా. మరి జైల్లో వేయవలసిన వాడిని, చట్టానికి పట్టి వేయవలసిన వాడిని మీ దగ్గర చేర్చుకుంటే BJP కదా కేసీఆర్ అన్నట్టు వాషింగ్ పౌడర్ నిర్మా శాస్త్రమేనా మీది కూడా? పాపాత్ములు మీ పార్టీకి రాగానే పుణ్యాత్ములు అయిపోతారా? అవినీతి పరులు మీ పార్టీలోకి చేరంగానే నీతిమంతులు అయిపోతారా? చూసుకోరు, ఇదంతా వచ్చిదే డైవర్ట్ వార్త ఇది.